నేరాలను చేయవలసినటువంటి వాళ్ళను పట్టుకోవాల్సినటువంటి పోలీసులు ఇలాంటి నేరాలకు సంబంధించినటువంటి పాల్పడడం కావచ్చు, లేదంటే వాళ్లకు భయపడాల్సినటువంటి పోలీసులకు కావచ్చు, లేదంటే వాళ్ళు ఎవరైతే బెదిరింపు కాల్స్ వస్తాయో వాళ్ళకంత అండగా ఉండాల్సినటువంటి పోలీసులు వాళ్ళే ఈ తీరుగా మాట్లాడుతున్నారు, వాళ్ళే ఈ తీరుగా బెదిరింపు చర్యలు చేపడుతున్నారు. లేదంటే మీ యొక్క ఉద్యోగాలు కావచ్చు, లేదంటే అటువంటి హోటల్ కావచ్చు, సిబ్బందికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా పీకి పారేస్తామంటూ కూడా వాళ్ళకు హుకుం జారీ చేసినటువంటి ఓ డివిజన్లో acp స్టోరీ ఇది. ఒక్కసారి చూద్దాం. హైదరాబాద్లో ఓ కీలక డివిజన్ acp వసూళ్ల పర్వం. ఎస్ఐలు కూడా ఆ ఏసీపీకి నెలవారీ మామూలు ఇవ్వాల్సిందే, లేదంటే ఛార్జీలు మెమోలు కూడా జారీ చేస్తామంటూ కూడా తమకు బెదిరింపు కాల్సు. ఆ ఛార్జీల మెమోలు తొలగించాలంటే తనకు చెప్పినట్లు నడవాలని ఆ ఎస్ఐలకు వేధింపులతో పాటు అక్కడ నుండి ఏదైతే టార్చర్ పెట్టేటువంటి పరిస్థితి ఆ acp ద్వారా కనిపిస్తుంది. మహిళలను ఆఫీస్కి తెచ్చుకోవడము, తర్వాత వాళ్ళని గుడికి తీసుకెళ్లి విఐపి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి సిబ్బందికి ఆ హుకుం జారీ చేసేటువంటి పరిస్థితి ఆ acp నుంచి కనిపిస్తూ ఉంది. తన పోలీస్ స్టేషన్లో ఏ కేసు పెట్టాలన్నా, కేసు రాజీనామా చేయాలన్నా తనకు వాటా ఇవ్వాల్సిందే, లేకపోతే హుకుం నా మాటే శాసనం అన్నట్టుగా కూడా వ్యవహరిస్తున్నటువంటి acp అని చెప్పుకోవచ్చు. ఓ కేసులో 5గురిని తప్పించడానికి దాదాపు 50 లక్షలకు పైగా మాట్లాడుకొని తన వాటా కింద 25 లక్షలు తీసుకున్నటువంటి ఆ acp మరో కేసులో తన ఛాంబర్లో రెండు వర్గాలను కూర్చోబెట్టి రాజీ కుదిరించి 15 లక్షలు స్వాహా చేసినటువంటి acp హైదరాబాద్లో తన డివిజన్లో పండుగలు ప్రశాంతంగా జరుపుకునేందుకు పోలీసులకు డబ్బులు ఇవ్వాలని వ్యాపారుల దగ్గర 5 లక్షలు వసూలు చేశారట. వైన్స్ అర్ధరాత్రి తెరిచి పెట్టేందుకు 5,000 నుంచి 10,000, బార్లకైతే 10,000 రూపాయలు రోజుకు ఇవ్వాల్సిందేనని చెప్పేసి చెప్తున్నారు. హోటళ్ళ స్థాయి తగ్గట్టు నెలవారీ వరకు 10,000 నుంచి 50 వరకు ఇవ్వాల్సిందే. పెద్ద హోటల్ అయితే 50,000 వరకు, చిన్న హోటల్ అయితే ఆ స్థాయికి తగ్గట్టు హోటల్ అయితే 10,000 నుంచి స్టార్ట్. ఈ నెల వసూళ్ల కోసం తన డ్రైవర్తో సహా నలుగురు సిబ్బందిని బాధ్యతలు అప్పగించినటువంటి ఆ acp. నిజంగా పోలీస్ స్టేషన్లో వెళ్ళాలంటే, లేదంటే సివిల్ కేసుకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయపడుతున్నటువంటి ప్రజలని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ యొక్క పోలీస్ స్టేషన్ వ్యవహారంలో ఉన్నటువంటి acp, ఆ ఉన్నత స్థాయి acp గారు ఎవరైతే ఉన్నారో ఆ స్థాయిలో ఉన్నటువంటి అధికారి ఎలా ఉండాలి, లేదంటే అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, లేదంటే అక్కడ ఉన్నటువంటి క్రైమ్ రేట్ కావచ్చు, లేదంటే వాళ్ళను ఎవరైనా బెదిరింపు చర్యలు చేపడితే వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టాలనే ఆలోచన, ఇంగిత జ్ఞానం లేకున్నటువంటి ఆ acp ఎస్ఐలతో పాటు అక్కడ ఉంటే వాళ్ళంతా ఆఫీసర్లు, డ్రైవర్లు, ఇంకో నలుగురు ఆఫీసర్లను కూడా నియమించుకొని వసూళ్ల దందా మొదలు పెట్టాడని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ముంబై నుంచి ఒక దాదాపు ఎన్నో కోట్లు కొల్లగొట్టి దేశ ఆర్థిక వ్యవస్థను GST పేరుతో కొల్లగొట్టినటువంటి కంపెనీ ఆ మేనేజర్ని అక్కడ దాక్కుంటే ఆ మేనేజర్ని పట్టుకోవడానికి వచ్చినటువంటి పోలీసులు, పోయినటువంటి టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూడా అందరినీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆఫీసర్లు కావచ్చు, కింద స్థాయి అధికారులను కళ్ళు గంతలు కప్పి ఆ ఆఫీసర్, ఆ అధికారి దాదాపు ఎన్ని డబ్బులు తీసుకున్నారు మనకంతా తెలిసినటువంటి పరిస్థితి. రోజు రోజుకు హైదరాబాద్లో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కావచ్చు, లేదంటే ఇటువంటి పోలీస్ వ్యవస్థలో ఇటువంటి వాళ్ళు ఉన్నంత కాలం, బాధ్యతలు తీసుకున్నంత కాలం ఈ పోలీసుల మీద నమ్మకం అనేది పోతుంది. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే పోలీసులకు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ అంతు చూస్తాం, లేదంటే నేను చెప్పిన మాటే వేదం అని చెప్పేసి వాళ్ళ మీద హుకుం జారీ చేసేటువంటి పరిస్థితి ఆయా అక్కడ ఉన్నటువంటి హోటల్లో కావచ్చు, బార్లు కావచ్చు, వైన్స్లో కావచ్చు, రెస్టారెంట్ల మీద అధికారుల మీద చూపిస్తున్నటువంటి పరిస్థితి. మరో కేసులో తన ఛాంబర్ వద్ద ఇద్దరు, అంటే సివిల్ కేసెస్ కావచ్చు, ఇంకేదన్నా ఆ ల్యాండ్ ఇష్యూస్ ఏదైతే ఉంటుందో ఆ acp గారి దగ్గర అధికారులు కావచ్చు, పోలీసు ఇన్స్పెక్టర్ అంతా కూడా తీసుకొచ్చిన తర్వాత ఇప్పటికే హైకోర్టులు చెప్పాయి, సివిల్ కేసెస్లో పోలీసులు వేలు పెట్టుకోకూడదు, పోలీసులకు సంబంధించినటువంటి మేము ఇచ్చే డేటా అంతా కూడా కరెక్ట్గా ఉంటుందని, మీరు ఎటువంటి సివిల్ కేసెస్లో ఇన్వాల్వ్ కావద్దు, కేవలం కోర్టును రిఫర్ చేయాలని ఎన్నోసార్లు చెప్తున్నా, ఎన్నో అధికారులు చేస్తున్నటువంటి పనులు చేస్తున్నా, మేము ఎందుకు ఉన్నామని వాళ్ళ వట్టికాయలు వేస్తున్నా కూడా కొందరి అధికారుల వైనం మాత్రం, కొందరి పోలీస్ అధికారుల వైనం మాత్రం మారటం లేదు, తీరటం లేదు. వాళ్ళ అత్యాశ రోజు రోజుకు పెరిగిపోతుంది చెప్పొచ్చు. ఒక్కొక్క కేసులో 50 లక్షల నుంచి 25 లక్షలు, 25 లక్షల నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి 5 లక్షలు వసూలు చేయాలంటే ఆ ఏసీపీఓ దిగిన తర్వాత తన ఎంత అక్రమ డబ్బు కావచ్చు, అక్రమ సంపాదన ఎంత ఉంటుందో ఒక్కసారి చూడాలి. ఈ యొక్క విషయానికి సంబంధించినటువంటి మీరు సజ్జనార్ గారికి ట్యాగ్ చేస్తూ తనకున్నటువంటి ఎంతోమందిని ట్యాగ్ చేస్తూ సజ్జనార్ గారిని అయితే ట్యాగ్ చేయడం అయితే జరిగింది. ఆ కమెంట్లలో ఒకసారి చూద్దాం. వామో అన్ని చోట్ల ఉంటుందిగా, ఒక డీవియేషన్ ఏంటి, 50 లక్షల ఎవరు సార్ వాళ్ళు, who is this officer అని చెప్పేసి అక్కడ ఉంటే ఏదైతే గ్రూప్ ఏదైతే ఉందో ఏఐ జనరేట్ సంబంధించినటువంటి ట్విట్టర్ ఎక్స్ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ని అడిగేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క విషయానికి సంబంధించినటువంటి సజ్జనార్ ఏదైతే కమిషనర్, సిటీ కమిషనర్ పోలీస్ సజ్జనార్ గారికి మీరంతా ట్యాగ్ చేస్తూ ఈ వీడియో వాళ్ళను షేర్ చేసే విధంగా అక్కడ వరకు చేరే విధంగా మీరు పంపించాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ తన ఒకటే కరప్ట్ అయితే ఆఫీసర్లకంతా కూడా కరప్షన్ ఆ ముద్ర పడిపోతుంది. ఎంత సిన్సియర్గా పనిచేద్దామన్నా కూడా తనకున్నటువంటి ముద్ర అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారుల మీద పడుతుంది. కాబట్టి తులసి మొక్కలో గంజాయి వనంలో మనం చెప్తుంటాం కదా, తన ఒక ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనేక మంది చెప్తున్నారు. కానీ ఆ అక్కడ ఉన్నటువంటి అధికారులు తను చేసేటువంటి అరాచకాలు కావచ్చు, తను చేసేటువంటి వసూలను చూస్తుంటే అక్కడ ఇన్స్పెక్టర్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, లేదంటే అక్కడ కానిస్టేబుల్ సహా డ్రైవర్లు కూడా బెదిరించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కంపల్సరీ ఇవ్వాల్సిందే, మీకు శాంతి భద్రతలు కావాలన్నా, లేకపోతే మీ హాస్పిటల్ కావచ్చు, లేదంటే మీ ఇక్కడ ఉన్నటువంటి హోటళ్ళు, బార్లు, పబ్బులు నడవాలంటే, రెస్టారెంట్ నడవాలంటే మాకు డబ్బులు కట్టాల్సిందే అని చెప్పేసి ప్రధానంగా వాళ్ళని బెదిరించి లక్షలకు లక్షలు దోచుకున్నటువంటి ఈ acp స్థాయిలో అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ ఏసీపీలంతా కూడా మీకు ఎవరికైనా తెలిస్తే మీ యొక్క కమెంట్ రూపంలో కూడా ఈ యొక్క కమెంట్ రూపంలో మీరు ఆ ఏసీపీని ట్యాగ్ చేస్తూ సజ్జనార్ గారి దగ్గర, ఐపీఎస్ సజ్జనార్ గారి దగ్గర వరకు ఈ వీడియో షేర్ చేసేలా కూడా మీ యొక్క ప్రయత్నం ఉంటే తనను బర్తరాఫ్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి ఆఫీసర్ని సస్పెండ్ చేయ ప్రయత్నం మీరు కూడా ఎంకరేజ్ చేసే విధంగా కూడా ఈ వీడియోని షేర్తో పాటు లైక్, కమెంట్లు కూడా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.